హెచ్ఐ ఫ్రెండ్స్, మగవాళ్లు ఎప్పుడు ఆలోచించే విషయం ఏమిటి అంటే అసలు ఆడవాళ్లు ఆ పనిలో ఎలాంటి మగవారిని కోరుకుంటారు అనే విషయం మరియు బయట ఎలాంటి మగవారిని చూస్తే ఆడవాళ్లకు ఫీలింగ్స్ గట్టిగా వస్తాయి అనే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు ప్రతి ఒక్క మగవాడు. ఇప్పుడు నేను ఆ విషయం గురించి ఫుల్ క్లారిటీగా మీకు మాత్రం చెప్పబోతున్నా. ఈ వీడియోని ఫుల్గా చూడండి, మగవాళ్లు అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్రెండ్స్, ఆడవాళ్లు బయటికి ఎలా కనిపిస్తారో కానీ వీళ్ళు మాత్రం లోపట ఎలాంటి మగవాళ్లను కోరుకుంటారు అంటే ఇప్పుడు చెప్తాను వినండి. ఎలాంటి మగవాళ్లు అంటే చూడటానికి 5 అడుగులు 6 ఎన్ పైనే ఉండాలి. దానితో పాటు పైన అప్పర్ బాడీ వి షేప్లో పొట్ట లేకుండా నడుము చిన్నగా ఉండి మంచి ఛాతీ కలిగి ఉండాలి. అంటే వెడల్పు అయిన ఛాతీని కలిగి ఉండాలి. కాళ్ల పెక్కలు చాలా గట్టిగా ఉండాలి. మంచి హెయిర్ స్టైల్ ఉండాలి. అలాగే కొంచెం గడ్డంతో పాటు ముఖం చాలా షార్ప్గా ఉండాలి. చేతులు ఆర్మ్స్ అంటే బైసెప్లు గట్టిగా ఉండాలి. ఇలాంటి మగవాళ్లను ఆడవాళ్లు చూస్తే చాలు వాళ్ళకి లోలోపల ఫీలింగ్స్ ఎలా ఉంటుందో తెలుసా? వీళ్లతో ఆ పని ఇక్కడే చేస్తే బాగుండు అనే ఫీలింగ్స్ వస్తాయి. ఎంత మంచి క్యారెక్టర్ ఉన్న ఆడవాళ్లైనా సరే బయటకి ఎలా కనిపిస్తారు అలా మాట్లాడుతారు, కానీ లోపల మాత్రం అందరికీ ఒకటే ఫీలింగ్ అలా ఉంటారు. సో ఆడవాళ్లది అలా ఉంటుందన్నమాట. సో బాడీ అట్రాక్టివ్గా మారాలి అంటే మీరు ఎక్సర్సైజ్తో పాటు జిమ్ చేయండి. ఇలా చేస్తే మీ మజిల్స్ అన్నీ బాగుంటాయి. అప్పుడు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు, మీరు కూడా హెల్దీగా ఉంటారు. సో ఎలాంటి మగవాళ్లని కోరుకుంటారు అంటే మంచి మస్కులర్ లీన్ బాడీ ఉన్న మగవాళ్లని ఆడవాళ్లు చాలా బాగా కోరుకుంటారు ఆ పనిలో. సో గుర్తుపెట్టుకోండి, మీ బాడీని కూడా అలా డెవలప్ చేయడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.